మనతో కాపునాడు అధ్యక్షులు, అదేవిధంగా గత 40 సంవత్సరాలుగా సమాజంలో సామాజిక అంశాల్లో అనేక ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించడమే కాకుండా కాపు ఉద్యమాల్లో కీలక నేత అయినటువంటి మిర్యాల వెంకట్రావు గారికి సన్నిహితుడిగా, అదేవిధంగా సహచరుడిగా, అనుచరుడిగానే కాకుండా లెఫ్ట్ ఉద్యమాల్లో కూడా గతంలో కీలక పాత్ర వహించి నేడు కాపు కుటుంబ సభ్యులకి, కాపు పెద్దలకి నేనున్నానంటూ ఎప్పుడు హైదరాబాద్ కేంద్రంగా అందరికీ అందుబాటులో ఉంటూ సామాజిక అంశాల్లో, సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర వహించే కఠారి అప్పారావు గారు మనతో ఉన్నారు. వారితోటి రాబోయే కాలంలో ఎటువంటి అంశాలు తీసుకుంటా ఉన్నారు, అదేవిధంగా మిర్యాల వెంకట్రావు గారు స్వర్గస్థులై 10 సంవత్సరాలు అయిన నేపథ్యంలో ఈ నెల 22న, డిసెంబర్ 22న హైదరాబాదులో 10వ జయంత్యుత్సవాలను ఏర్పాటు చేయాలని, దానికి రెండు రాష్ట్రాల్లో కాపు ఉద్యమాల్లోనే కాకుండా మిర్యాల వెంకట్రావు గారితో కులాలకు అతీతంగా భాగస్వాములైనటువంటి నాయకత్వాన్ని పిలిచి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. దాని గురించి, ఇతర అంశాల గురించి చర్చిద్దాం వారి మాటల్లోనే. నమస్తే అప్పారావు గారు, మీరు ప్రధానంగా గత 40 సంవత్సరాలుగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు.
నమస్తే.
అదేవిధంగా కాపు ఉద్యమాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మిర్యాల వెంకట్రావు గారికి సన్నిహితంగా మెలిగారు. మొదటిగా తీసుకున్నట్టయితే ఏదైతే మిర్యాల వెంకట్రావు గారి స్వర్గస్థులై ఇప్పటికి 10 సంవత్సరాలైన నేపథ్యంలో ఈ నెల 22న పెద్ద స్థాయిలో హైదరాబాద్లో మిర్యాల వెంకట్రావు గారి ఫౌండేషన్ తరపున కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే అసలు మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే ఇక్కడ ఎస్పెషల్లీ ఒకప్పుడు ఇదంతా ఆంధ్రప్రదేశ్గా ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
నేను రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లో నుంచే నాకు ఆ పాత ఇది తెలియదు చరిత్ర. నేను వచ్చిన ఆంధ్రప్రదేశ్గానే ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైన మీరు పాత్ర కూడా దానిలో వస్తూ ఉన్న దశ ఒకటి కొనసాగుతున్నట్టు అన్ని అతీతమైన సిద్ధాంతం చెప్పగల కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఈ కుల వివక్షత ఏదో ఒక రూపంలో కనపడుతుండేది. ముఖ్యంగా ఈ కొన్ని కులాల వాటిల్లో అప్పర్ హ్యాండ్ నాయకత్వ స్థానంలోకి వెళుతుంటారు. అట్లాగే కొన్ని అప్రెస్డ్ సప్రెస్డ్ క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం కార్యకర్తలుగానే నాయకులు మిగిలిపోయింది. ఎవరో ఒక్కరు ఇద్దరు నాయకులు వచ్చారు తప్పితే దాదాపు అన్నీ ఈ అప్రెస్డ్ సప్రెస్డ్ కులాలు అనుకునే ఏవి కూడా ఆ ఉద్యమాల్లో పెద్ద నాయకులుగా ఎదిగిన చరిత్ర చాలా చాలా తక్కువ వాటిలో కూడా. సో సరే, అంత మామూలుగా ఈ బూర్జువా పార్టీస్లో ఉండే లక్షణాలు అంత ఎక్కువగా లేకపోయినా ఏదో ఒక మేరకు కుల వివక్షత అనేది వాళ్ళలో కూడా ఉన్నది. నేను ఒకటి స్వతహాగా ఫేస్ చేసింది చెప్తాను. నేను ఒక చిన్నతనంలో మేము లెఫ్ట్ ఐడియాలజీలో వచ్చినప్పుడు అందరూ కలిసి చేసుకునేవాళ్ళు. మాకు దానిలో ఆ పార్టీలోకి వెళ్ళే ముందే మాకు కొద్దిగా స్పృహ ఉన్నది, ఉద్యమాల పట్ల ఆకర్షితులు అవటం అనేది ఉన్నది. వెళ్ళి ఒక ప్రాసెస్లో ముందు వెళ్తుంటే నాకు అందులో ఒక సామాజిక వర్గం, ఎస్పెషల్లీ ఎవరైతే పాలక కులాలుగా ఇవాళ పిలువబడుతున్నాయో ఆ రెండు ప్రధానమైన కులాలు కమ్మవారు, రెడ్లు, వీళ్ళిద్దరూ అనుకున్నప్పుడు నాకు మా ఊరు ఆ ప్రాంతంలో రెడ్లు పెద్దగా ప్రభావం ఉండదు. కమ్మమిత్రుడే ఉండేవాడు. ఆయన ఒక నాయకుడి మీద కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్ విచిత్రంగా ఉంటుంది. అతను అన్నాడు, ఒరే ఇట్లా పలానా ఆయన ఇట్లా ఇట్లా చెప్తున్నాడు, నన్ను ముందుండాలని అంటాడు, అప్పారావు ఏముంటురా, ఏం కులంరా, ఆడు కొన్న ఇది నీకు రావట్లేదు, నువ్వు ముందుకు ఉండాలిరా, వాళ్ళు పనిచేసేవాళ్ళు కొంచెం వాళ్ళు లీడర్లుగా పెద్దగానే, నువ్వు రావాలరా అని అతను కొద్దిగా చెప్పాడని అతను నాకున్న చాలా గాఢమైన స్నేహంలో భాగంగా నాకు ఆ విషయం చెప్పాడు అనమాట. ఓహో, ఇక్కడ ఇది కూడా ఉన్నది అనేది తొలిసారిగా నాకు అర్థమైంది.
అంటే లెఫ్ట్ ఉద్యమాల్లోనే కాకుండా యూజీగా పనిచేసే వర్గ ఉద్యమాల్లో కూడా సామాజికమే కీలకంగా కొనసాగింది గతంలో, ఇప్పుడు కూడా కొనసాగుతుంది అది.
ఈ కీలకంగా వ్యవహరించింది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ తీసుకున్నది. దాదాపు ఈ ఎస్సీలు ఎస్టీలు లాంటి వాళ్ళు ఉద్యమాలకు దూరం అయిపోతున్న దశ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్థానం ఉండదు, ఉన్నా కూడా పరిమితంగానే ఉంటుంది. అట్లా ఈ అగ్రవర్ణాల ఆధిపత్యంలోకి ఈరోజు పూర్తిగా వచ్చేసిన ప్రత్యక్ష చూస్తున్నాం. సరే, ఇది ఊరక మీరు ఎత్తారు కాబట్టి కులం యొక్క ఇంపార్టెన్స్ ఆ రోజున ఈ కులం అనే కుల వివక్ష అనేది ఎలా పనిచేసింది అనే దానికి ఉదాహరణగా చెప్పాను. ఇది ఈరోజు ఎస్పెషల్లీ మీతో ఇంటర్వ్యూకి వచ్చింది నా వ్యక్తిగతమైన మాట్లాడుకోవటానికి కాదు.
పర్లేదు, అన్నీ మాట్లాడచ్చు, ఏముంది, దేని ఏ అంశానికి ఆ అంశం ఇద్దాం కావాలంటే.
ఇక్కడ మిరియాల వెంకట్రావు గారికి సంబంధించి జన్మదిన జయంతి మహోత్సవాలు వేడుకలు జరుపుతున్నాం.
జయంతి వేడుకలు
దాని సందర్భంగా ఈ ఇంటర్వ్యూ కోసం వచ్చాను నేను. నాకు ఇవాళ ప్రస్తుతం దాని ప్రచారం ప్రధానమైన అంశం.
మిరియాల వెంకటరావు, అది నేను ముందే చెప్పాను, లెఫ్ట్ ఐడియాలజీలో వచ్చిన నేను ఈ మిరియాల వెంకటరావు ఒక కాపునాడు నాయకుడిగా అప్పటికి నాకు తెలుసు. నేను లెఫ్ట్ ఐడియాలజీతో వచ్చి నాకు క్యాస్ట్ యాంగిల్లో పనిచేసే వాళ్ళు ఉన్నది కూడా ఏదో మేరకు లెఫ్ట్ ఐడియాలజీతో వచ్చిన వాళ్ళతో ఉండటం కారణంగా ఈ కాపునాడు కానీ మిరియాల వెంకటరావు కానీ వీళ్ళందరినీ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చూసే ధోరణి ఉండేది నాకు. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ లీడర్స్. అప్పటికే మిరియాల వెంకటరావు గారు పదవుల్లో కొనసాగుతున్నాడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో. సో అందుకని నాకు అదే వైఖరి ఉండేది. తర్వాత తర్వాత కొన్ని కొన్ని ఉద్యమం ముందుకు పోయే ప్రాసెస్లో కొన్ని కొన్ని అభిప్రాయ భేదాలు వస్తాయి. అక్కడ నాయకులుగా ఉన్న వాళ్ళకి మాకు కొన్ని విభేదాలు వచ్చినాయి ఆ రోజు. ఏది కాపు సంఘంగా మేము పనిచేసే ప్రాసెస్లో కూడా వచ్చినాయి. అవేంటి అంటే ఉద్యమం ఎలా చేయాలి అనే కాడ కొద్దిగా ఉంది. ఎందుకంటే కొత్త వాళ్ళు రావాలి, ఇది హైదరాబాద్ నగరం, హైదరాబాద్ నగరంలో ఉద్యమం విస్తరించాలంటే 5 10 మంది గదిలో కూర్చొని సమావేశాలు జరుపుకునేది ఉద్యమం కాదు. దీన్ని మనం విస్తృతమైన ఇది ఇవ్వాలి అనే ఉద్దేశంతో అది అక్కడే వచ్చింది. అక్కడ ఎప్పుడైతే కొత్త వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి నాయకత్వం పెంచాలి వాళ్ళు అని నేను చెప్పానో అక్కడి నుంచి వాళ్ళు ఒక మీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రభావం మీ మీద పడుతుంది అది ఇదని ఇట్లా. వాళ్ళు కాంగ్రెస్ పార్టీయా కమ్యూనిస్ట్ పార్టీయా ఇంకోటి ఇంకోటి కాదు, ఇక్కడ ఉద్యమం పెరగాలి. ఉద్యమం పెరగకుండా మనం ఊరక గదిలో కూర్చొని మీటింగులు పెట్టుకొని బయట వెళ్ళి ఏదో మాలో ఒకడు వెళ్తాడు, ఏదో ఒక ఊర్లో మీటింగ్ పెడతాడు, ఆ మీటింగ్లో ఉపన్యాసాలు దానికి వచ్చేసి మళ్ళీ ఇంట్లో కూర్చుంటారు. అది ఉద్యమం ఎట్లా అవుతుంది? కాదు. లేదా కొద్దిగా గవర్నమెంట్కి మెమోరాండాలు ఇస్తారు, అవి మెమోరాండాలతోటి ఉద్యమం కాదు. సరే, అట్లా వచ్చిన టైంలో ఆ గొడవలు కాస్త తారాస్థాయికి వెళ్ళినప్పుడు మాకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే దశకు కూడా వస్తే మేము రవీంద్ర భారతిలో ఒక పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు 2000, ఇది ఖచ్చితంగా 2000 ఇయర్లో చేసే కాడ వాళ్ళకి మాకు వచ్చిన మనస్పర్ధల్లో గొడవలు జరగకూడదనే ఉద్దేశంతో మేము నాయకుల్ని కొంత సంప్రదించేయటం అవి జరిగింది. ఒక చిన్న బ్రేక్ అయ్యా బాబు, కొద్దిగా హరికృష్ణ పిలవనా?